U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అది.
ఇంతమంది పెద్ద పెద్ద ఆర్టిస్టులతో చేశారుగా, మీకు ఎవరితో చేసినప్పుడు బాగా అనిపించింది? వెంకటేష్ గారితో చేశారు, రవితేజ గారితో చేశారు.
అమ్మ మన క్యారెక్టర్ మనది, ఎవరితో చేశాము ఏంటి అన్నది కాదు లెక్క.
<chuckles> ఆ! ఆ!
అర్జున్ గారితో కూడా చేశాను నేను, నాగార్జున గారితో చేశాను, నాగార్జున గారి కొడుకుతో కూడా చేశాను సవ్యసాచిలో.
ఆ! గారితో చేశారు. ఆ! <chuckles> ఆ!
ఆ ఇంకో బాబుతో చేయలేదు కానీ అందులో కూడా చేశాను.
హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళు వాళ్ళ డైలాగులు ఇది చెప్తారు.
హ్మ్.
నాకు వెంకటేష్ బాబులో కనిపించినంత మంచి గుణం, బన్నీ బాబులో కనిపించినంత మంచి గుణం నాకు ఇంకెక్కడా కనపడలేదు.
హ్మ్. హ్మ్. <chuckles> బన్నీ గారు కూడా మీరే బామ్మగా కావాలి ఆ సినిమాలని పెట్టు ఆ!
అది కావాలని చెప్పేసి ఆ రోజు పదమూడు మందో పద్నాలుగు మందో వచ్చారు ఆ ల్యాబ్కి.
ఆ!
ఈవిడే మా అమ్మమ్మ అని చెప్పి చూపించాడు.
<chuckles> ఆ!
ఆ ముంచుతా కూడా కైలాసపురం అనే చోట చేసాం మేము.
ఆ!
ఎందుకే ఎందుకయ్యా ఇట ముంచుతున్నావు అని చెప్పేసానంటే, ఏ మెండే పుడుతుందా అన్నాడు.
ఆ! ఆ!
మెండెప్పి కాదు నాన్న, సీన్ బాగా రావాలి చెయ్యండి అని చెప్పేసాను అన్నాను.
సూపర్. <chuckles> ఆ!
నువ్వు భలేగా చేస్తావేమమ్మా అన్నాడు.
<laughs>
భలేగా చేస్తాననే కదా అయ్యా అంతమంది వచ్చినా కూడా నాకు నువ్వు ఇది చేసావు, ఓటేసావు, అందుకని గెలిచి నీ దగ్గరకు వచ్చాను నాన్న అని.
ఆ! కొత్త హీరోలతో ఎవరెవరితో చేశారో మాకు తెలుసు. సీనియర్ యాక్టర్స్‌తో ఎవరెవరితో వర్క్ చేశారు మీరు?
ఏమ్మా వెంకటేష్ బాబు సీనియర్ కదా.
ఆ! ఇంకా సీనియర్లు.
ఇంకా సీనియర్లు అంటే రామారావు గారితో నాగేశ్వరరావు గారితో నేను చేయలేదమ్మా.
ఆ!
నాగేశ్వరరావు గారు ఒకరోజు వాకింగ్లో కనపడ్డారు నాకు.
ఆ!
అయ్యా నమస్కారం అయ్యా, మీరు నాగేశ్వరరావు గారు కదా అన్నాను.
ఆ!
అంటే నీ పేరు ఏంటి అన్నాడు. నా పేరు ప్రమీలారాణి అమ్మ అని అండి అని చెప్పి చెప్పాను.
ఆ! ఆ! ఆ!
ఎందుకు వచ్చావు అన్నాడు.
ఆ!
మీలాంటి వాళ్ళు ఏమన్నా వేషాలు ఇప్పిస్తారేమో చేద్దామని చెప్పేసి వచ్చాను అయ్యా అన్న.
ఆ!
ఇప్పుడు ఎందుకు వచ్చావు, ఎప్పుడో రావాల్సింది కదా, నువ్వు వేషాలు చేస్తావా అన్నారు.
ఆ! ఆ! ఆ!
కానీ ఆయనతో చెయ్యలా నేను, చేయకుండా ఆయన వెళ్ళిపోయారు.
<chuckles> వెళ్ళిపోయారు. అయ్యో! ఆ!
ఆయన కొడుకుతో చేశాను, మనవడితో చేశాను, నాకు చాలా సంతోషం.
ఆ! చాను సంతోషంగా ఉంది.
అది
హ్మ్. <chuckles> ఇంకా ఇప్పుడు మీరు చేసిన సినిమాలు ఇన్ని సినిమాలున్నాయి. ఆహ్, మొ- దగ్గర దగ్గర ఎనభై సినిమాలు చేశారమ్మా?
చేశానమ్మా,
ఇప్పుడు ఫ్యూచర్‌లో ఇంకా, ఇంకా ఎదరికేమన్నా చ- సినిమాలేమన్నా ఒప్పుకున్నారా?
ఒప్పుకున్నానమ్మా.
హ్మ్.
కొన్ని రిలీజ్కి ఉన్నాయి ఇప్పుడు.
హ్మ్.
హనుమ అని చెప్పి ఒక సినిమా ఉందండి, అది ఏడు భాషల్లో వస్తుంది.
హ్మ్. అబ్బో!
ప్రశాంత్ వర్మ గారు మూడు రోజులు క్యారెక్టర్ అనే పిలిచారు.
ఆ! ఆ!
పన్నెండు రోజులు నన్ను వాడుకున్నారు.
ఆ!
వాడుకున్నందుకు గాను నాకు రెమ్యునేషన్ బాగా ఇచ్చారు.
ఆ!
మంచి క్యారెక్టర్ అయిపోయింది.
సినిమాలకెళ్తారా బయట థియేటర్స్‌కి చూడ్డానికి? ఆ!
వెళ్ళనమ్మా, ఎప్పుడు కుదురుతుంది, టీవీ పెట్టుకొని తలుపులు వేసుకొని చూస్తుంటాను అంతే అంతే.
ఆ! చూస్తూ ఉంటారా? ఆ! మీకిం హ్మ్.
ప్రివ్యూలు అవి ఇవన్నా కూడా వెళ్ళను ఎక్కువ.
ఆ!
ధర్మో రక్షత రక్షత అని చెప్పేసి ఒకటి చేశాను, అది గవర్నమెంట్ వాళ్ళు తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
దాని సన్మానానికి పిలిచారు రవీంద్ర భారతికి, వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
అలనాటి శ్రీరామచంద్రుడు అని చెప్పేసి ఒకటి చేశాను, అది కూడా ఇప్పుడు రిలీజ్ అవటానికి సిద్ధంగా ఉంది.
హ్మ్. రిలీజ్ అవుతారు. హ్మ్.
ప్రేమ విమానం అని చెప్పేసి అనసూయమ్మ గారి అత్త క్యారెక్టర్ అనమాట.
హ్మ్. అబ్బో! ఆ!
టీవీ పిచ్చి దీనికి, చెవుడు మాలోకం.
ఆ! <chuckles> క ఆ!
ఆ టీవీ ముందు కూర్చొని ఇట్ట కూర్చుంటుంది అనమాట. ఇద్దరు పిల్లలు ఉంటారు వాళ్ళకి, వాళ్ళకేం గాలి మోటార్ ఎక్కాలన్న ఆనందం.
ఆ! <chuckles> ఆ!
గాలి మోటార్ అంటే ఎట్టుంటుందో ఈ ముసిల్దానికి తెలీదు.
తెలీదు. ఆ!
ఇంటో పని ఏదన్నా చేస్తుంది, ఒక కొడుకుంటాడు.
ఆ! ఆ!
ఆ కొడుకు కూడా తర్వాత చనిపోతాడు ఊరేసుకొని.
ఆ! అమ్మ నాకొక డైలాగ్ చెప్పరా? ఏంటంటే ఒక సినిమాలో అంటారుగా, "నీ జిమ్మడా ఏందిరా నన్ను ఇట్లా చేస్తున్నావు, అట్లా చేస్తున్నావు" అని ఒక మాట అంటారు కదా!
చెప్పండి. ఒరేయ్ పొద్దున్నే లేసి అచ్చోసిన ఆంబోతుకు మళ్ళీ వెళ్ళిపోతావేంట్రా ఊరు మీద పడి?
ఆ! ఆ!
ఆ మస్తాను మనుషులు ఏమో నీకోసం తిరుగుతున్నారు కదరా, మీ అమ్మా నాన్న చచ్చిపోతా నాకంటగట్టారు, ఈ ముసలిది ఎట్ట బతుకుద్ది, ఏం చేస్తుంది, సాయం చేయాలన్న తలంపు కూడా లేదేందిరా నీకు?
ఆ! ఆ! ఆ!
ఆ కేబుల్ డబ్బులు రాలేదా నీకు? ఆ కేబుల్ డబ్బులు వాళ్ళ వాళ్ళకి ఇచ్చేయచ్చు కదా, ఎందుకంటే చేస్తున్నావు అని చెప్పేసి అని అడుగుతాను.
ఆ!
ఎవరినో కాదు, బన్నీ బాబుని.
బన్నీ బాబుని. <laughs> బావుంది. బా చెప్పారు డైలాగ్. అమ్మ ఇన్ని ఇన్ని క్యారెక్టర్స్ చేశారు. మీకింకా న నేనేదైనా ఈ రోల్ చేసుంటే బావుండేది. ఈ క్యారెక్టర్ నాకొచ్చుంటే బావుండేదని ఎప్పుడైనా అను
నేను భక్త శబరిగా చేయాలని చెప్పేసి అని అనుకుంటున్నానండి ఒకటి.
హ్మ్.
తర్వాత ఆమె నైటింగేల్ గారు ఉన్నారు కదా, ఆమె క్యారెక్టర్ ఒకటి చెయ్యాలని ఉంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అవి ఆదర్శమైనవి కదా.
ఎప్పుడైనా క్యారెక్టర్స్ కోసం ఎవరినైనా అడగడం అలా జరిగిందా ఏమైనా?
నేను ఎప్పుడు అడగలేదమ్మా.
ఆ!
ఫస్ట్ నుంచి వాళ్ళు నన్ను ఇచ్చేది, ఫలానా ఉందమ్మా క్యారెక్టరు, మీరేం కోరుతున్నారు, నేను ఇంత అడుగుతున్నాను నాన్న, అంత కాదులేమ్మా కొంచెం తగ్గించమ్మా, ఏయ్యా పది రోజులు పదిహేను రోజులు పనివ్వు, నువ్వు అడిగి నువ్వు చెప్పినంత చేస్తాను నేను అని చెప్పేసి ఇట్లా వాళ్ళని తిప్పలు పెడతాను కానీ నేను తిప్పలు పెడతాను కానీ నన్ను ఎవరూ తిప్పలు పెట్టలేదు నాయన.
ఆ! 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 హ్మ్. ఇప్పుడు సీరియల్స్ పూర్తిగా మానేసారా మీరు? వెళ్తున్నారా?
అంటే చాలా తక్కువైనాయమ్మా. ఈటీవీ వారి సీరియల్స్ అయితేనే చేస్తున్నాను.
ఆ!
మొన్నటి వరకు శ్రీమంతుడు అని చెప్పేసి ఒక సీరియల్ వచ్చేది, అది ఎందుకో ఆపేశారు.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి ఇక తర్వాత అది మౌన పోరాటంలో చేశాను.
హ్మ్.
మౌన పోరాటంలో కూడా చాలా మంచి డైలాగ్సు.
హ్మ్.
అదే ఈవిడ భర్త చచ్చిపోయి ఉంటుంది, వేరే ఆమె మెడలోనేమో తాళిబొట్టు కనిపించదు, తాళిబొట్టు కనిపించకుండానే పేరంటానికి పిలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఏందమ్మా ఆచార వ్యవహారాలన్నీ మానేశారు, మనం హైందవ సిద్ధాంతం ప్రకారం బ్రతుకుతాం కదా, తాళేది నీకని చెప్పేసి అని అడుగుతాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ చాలా బాధపడుద్ది.
హ్మ్.
ఇటువంటి గయ్యాళి క్యారెక్టర్లు, ఎద్దేవాలు చేసే క్యారెక్టర్లు, కళ్ళంప నీళ్లు పెట్టే క్యారెక్టర్స్ అన్నీ చేస్తున్నానయ్యా.
<laughs> క్యారెక్టర్‌లు. ఆ! ఆ! <chuckles> చెయ్యాలి.
ఇంకా చెయ్యాలి, నేను మరుభూమి పిలిచే వరకు చేస్తూనే ఉండాలి.
ఆ!
మా ప్రేక్షకులు నన్ను ఆదరించి నన్ను ముందుకు నడిపించమని మరీ మరీ మీకు వంగి వంగి దండాలు పెడుతున్నాను.
ఆ! హ్మ్. <chuckles> హ్మ్.
ఇదేంటా కుర్చీలో కూర్చొని వంగి వంగి దండాలు పెడుతుందని చెప్పేసి అని అనుకుంటున్నారా?
ఆ!
వంగమంటే వంగుతానయ్యా, పడి డొల్లమన్నా డొల్లుతాను.
<chuckles>
మీరు క్యారెక్టర్ ఇచ్చి చూడండి అంతే, చూడండి, ఆశీర్వదించండి.
అంతే మరి మీరు ఒక పరిగెట్టించే క్యారెక్టర్‌లు కూడా చేసారు ఒక పక్క. హ్మ్.
దానికి కూడా తిట్టేవాళ్ళు భార్యామణిలో, ఏంటే స్కూటర్లు వేసుకున్నా దొరకట్లేదు, కార్లు పెట్టుకున్నా దొరకట్లేదు, ఎందుకట పరిగెడతావని.
ఆ! ఆ! ఆ!
మీరే కదయ్యా పరిగెత్తమన్నాడు, వాడే శంషా కండలేదు అంటున్నాడు, శంషా కండలేదు అట్ట పరిగెడతానయ్యా నేను అని చెప్పేసి అని అనేదాన్ని.
<chuckles> ఆ! ఆ!
రాజుగారు అని చెప్పేసి ఉండేవారు కెమెరామెన్ గారు, చాలా బాధపడేవాడు ఆయన, ప్రమీల ఏంటి ఇట్లా చేస్తున్నావు అని చెప్పేసి.
హ్మ్. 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 హ్మ్.
అట్లా నానా నేను చాలా పెద్ద పెద్ద డైరెక్టర్ల దగ్గర చేశాను, సంగీతం శ్రీనివాసరావు గారి దగ్గర చేశాను,
హ్మ్. హ్మ్. మా మీరు సింగీతం గారి దగ్గర కూడా వర్క్ చేసున్నారు. సింగీతం శ్రీనివాస్ గారి దగ్గర.
చేస్తున్నానమ్మా.
సో, ఆ ఎక్స్‌పీరియన్స్ గురించి, ఆ జ్ఞాపకాల గురించి ఒక్కసారి చెప్తారా?
అంటే అది ఎప్పుడో చేశానమ్మా. అదే ఇందాక చెప్పాను కదా సినిమాలు రాజహంస, రాజహంస అన్న దానిలో ఆవిడ పెద్దమ్మనమాట నేను.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే అందులో చంద్రమోహన్ గారు వీళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
బాగా గుర్తులేదు, అప్పుడు కొత్త కొత్తగా చేస్తున్నాను కదా, అంత గుర్తులేదు.
హ్మ్. హ్మ్.
అమ్మాయి అడిగిన దానికి చెప్పలేకపోతున్నాను. బాపు గారితో నేను చేశాను.
హ్మ్.
ఆయన ఆ స్టాచ్యూని పిలవండి అనేవారు.
<chuckles>
ఆ స్టాచ్యూ అంటే ఎప్పుడూ నిలబడే ఉండేదాన్ని, కూర్చుండేదాన్ని కాదు.
హ్మ్.
చాలా వేషాలు వేయించారు ఆయన.
హ్మ్.
అది శరవణ కుమారు తల్లి క్యారెక్టరు, గుడ్డోళ్ళం కదా, అందులో ఇందులో పెట్టుకొని పోతాడు, దశరథుడికి శాపం ఇవ్వటం అవన్నీ, అటువంటి క్యారెక్టర్లన్నీ చేశానండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా మంచి క్యారెక్టర్లు అదే చెప్పాను కదా, ఒక నైటింగేల్గా, ఒక ఇదిగా శబరి క్యారెక్టర్ చేయాలని ఉంది.
హ్మ్. హ్మ్. అవును. ఒక శబరి క శబరి పాత్ర చేయాలనుంది. హ్మ్.
కాంతారావు గారు నా పక్కన క్యారెక్టర్ చేయటానికి భయపడేవారు, అమ్మో ఆమె వస్తుందా అనేవారు.
<chuckles> ఆ! ఆ!
పాపం మేఘనాన్న సీరియల్లో చేశారు.
ఆ!
నేనేమో కొడుకు తప్పిపోతాడు, మతిలేని మాటలు మాట్లాడుతుంటాను.
ఆ!
ఆయన నాకు శ్రీరామచంద్రుడిలా కనపడతాడు.
కనిపిస్ అమ్మ పౌరాణికంలో ఒక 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 డైలాగ్ చెప్పమంటే చెప్తారా?
అదనమాట. పౌరాణికాలు చాలా మర్చిపోయానమ్మా, ఎప్పుడో చేసినాయి కదా.
మర్చిపోయారా? డబ్బింగ్ డబ్బింగ్ కూడా ఎన్నో సినిమాలకు చెప్పారా మీరు? ఇంతకు ముందు డబ్బింగ్ ఆర్టిస్ట్‌గా కూడా ఇక్కడికొచ్చాను అనన్నారు హైదరాబాద్.
డబ్బింగ్
డబ్బింగ్ చె హ్మ్.
ఇప్పటికీ డబ్బింగ్ ఆర్టిస్ట్ నేనమ్మా.
ఏ ఏ సీరియల్స్‌కి, సినిమాలకి చెప్పారు?
చాలా వాళ్ళు ఎప్పుడు ప్రయారిటీ ప్రకారం ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్తాను, చెప్పొస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్న కూడా బేబీ అనేదానికి చెప్పాను.
ఓహ్!
అది
అంటే ఈ కొంచెం పెద్దవాళ్ళ క్యారెక్టర్స్‌కి డబ్బింగ్ చెప్తున్నారా?
పెద్దవాళ్ళ క్యారెక్టర్నే కాదమ్మా, క్రౌడ్ అంటే అన్నీ ఉంటాయి కదా.
అవును. ఖచ్చితంగా.
అక్కడ అడుక్కోవటం ఉంటుంది, ట్రైన్స్ ఎక్కటం ఉంటుంది, బస్సులు ఎక్కటం ఉంటుంది, ఆ సామాన్లు దింపుకోవటం ఉంటుంది, ఎవరైనా చచ్చిపోతే ఏడుస్తూ ఉంటుంది, వాళ్ళని సమర్థించడం ఉంటుంది, ఇలాంటివి ఉంటాయి కదా.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అపోవే ప్రమీల డైలాగ్ చెప్పవే అంటారు.
హ్మ్. హ్మ్.
మమ్మీ మమ్మీ వాడు ఈసుగాడు నన్ను సైకిల్ ఎక్కనీయట్లేదు, నాకు సైకిల్ కొనివ్వు. ఇది చిన్నపిల్లల వాయిస్ అండి, ఏమనుకోవద్దు.
ఆ! అయ్యో! చెప్ప అసలు ఎంత అదృష్టం ఉంటే మేము ఇవన్నీ వింటాం.
<laughs> అది అది ఇంకొంచెం గయ్యాళితనంగా ఉంటుంది అనుకో.
చెప్పండమ్మా. ఆ! ఆ!
ఏంది ఆడ చూస్తున్నావా, ఏంది నీకు మీ అమ్మ అక్క చెల్లెళ్ళు గుర్తు రావట్లేదా, ఎట్ట కనపడుతున్నా నేను నీకు, హే ఎడా ఇక్కడి నుంచే.
ఆ! ఆహా! <chuckles> ఇది సూపర్.
బాబు ఆకలేస్తుందయ్యా, కళ్ళు కనపట్టల్లా, కొంచెం నా చెయ్యి పట్టుకొని ఆ రోడ్డు దాటించు బాబు.
<chuckles>
ఇది పెద్దోళ్ళ క్యారెక్టర్ అండి.
ఓహ్!
ఈ మూడు వాయిస్లే వస్తాయి నాకు.
ఆ!
ఈ మూడు వాయిస్లు పెట్టుకొని ఈ జగాన్నంతా మోసం చేస్తా నేను బ్రతుకుతున్నాను.
ఆ! అయిపోతది. <laughs> అబ్బబ్బబ్బా!
అది సంగతి.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.